సిరిసిల్ల జేఎన్టీయూ తాత్కాలిక క్యాంపస్ సమస్యలపై విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. కాలేజీ మొత్తం 8 తరగతులు మాత్రమే ఉండటంతో పాటు ప్రాక్టికల్స్ కోసం కొండగట్టు జేఎన్టీయూకు వెళ్లాల్సి వస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ నుంచి కాలేజీకి ప్రతిరోజు 2 కిలోమీటర్లు నడవాల్సి వస్తోందని ఆరోపించిన విద్యార్థులు తమకు పర్మనెంట్ క్యాంపస్ ఇచ్చి ప్రాక్టికల్స్ ను సిరిసిల్లలోనే నిర్వహించాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల ఆందోళనతో అక్కడ భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
కాలేజ్ స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది సార్. మాకు క్యాంపస్ ఇవ్వలేదు. ఇక్కడ టెంపరీ ఉండమని ఇచ్చారు. మొన్న డిగ్రీ వాళ్ళు లాక్ వేసిర్రు, వేసిర్రు.
రూమ్స్ కి లాక్ కూడా వేస్తున్నారు సార్.
మాకు సంబంధించిన కరెక్ట్ ల్యాబ్స్ లేవు. ల్యాబ్స్ కోసం కొండగట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేదు, క్లాసెస్ మాకు క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి.
మీరు ధర్నా ఎందుకు చేస్తారు? మీరు ధర్నా ఎందుకు?
క్యాంపస్
క్యాంపస్
రూమ్స్ లేవు కరెక్ట్గా.
ఒక క్లాస్ కంటే ఒక రూమ్ అంటూ ఏది లేదు సార్. ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్లోకి వెళ్తలేం. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే మేము బీటెక్ అనేది మాకు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడానికి.
మేము వచ్చిన నుంచి.
ప్రభుత్వం.
అసలు ఏం బేసిక్.